రాష్ట్రంలో congress brs ఉన్నప్పటికీ అవకాశం ఉన్న bjp ఎందుకో స్లోగా ఆశించిన స్థాయిలో వెళ్ళట్లేదు, పబ్లిక్కి కనెక్ట్ కావట్లేదు. ఎంతసేపు ఎంపీ ఎలక్షన్స్లో యాక్టివ్ ఉంటుంది తప్ప అసెంబ్లీ ఎలక్షన్స్ దగ్గర కొంచెం ఎక్కడో వెనుకబడుతుందనే వాదన ఉంది.
అట్లాంటిది ఏమీ లేదు, వెనకబడి ఏం లేదు. అన్ని రకాలుగా భారతీయ గతంలో మీరు గత brs గవర్నమెంట్లో లాస్ట్ టర్మ్లో కూడా చూసుకుంటే కనుక అత్యధిక పోరాటాలు చేసింది భారతీయ జనతా పార్టీయే. congress పార్టీ పోరాటాలు ఎక్కడ చేసింది? పోరాటాలే చేయలేదు. brs పార్టీ మీద, brs ప్రభుత్వం మీద పోరాటాలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అనేక ఇష్యూస్ పైన కాళేశ్వరం అవినీతి కావచ్చు, లేదా పాలమూరు రంగారెడ్డిలో అనవసరం తప్పుడు డిపిఆర్లు కావచ్చు, ఇష్టం వచ్చినట్టు డిజైన్లు మార్చి అంచనాలు పెంచుకోవడం పైన కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాల పైన ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోవడంలో కావచ్చు, అనేక కార్యక్రమాలపైన ఉద్యోగులకు ఇచ్చిన ప్రామిసెస్ మీద పోరాటాలు చేస్తున్నటువంటి ఉద్యోగుల మీద వాళ్ళు చేస్తున్నటువంటి నిర్ణయాల పైన కావచ్చు, అన్నిటి మీద పోరాటాలు చేసింది భారతీయ జనతా పార్టీని. యువతకు జరిగిన అన్యాయం పైన కావచ్చు, మహిళల మీద జరిగిన అన్యాయం కావచ్చు, ఇవన్నిటి మీద పోరాటాలు చేసింది భారతీయ జనతా పార్టీనే. ప్రజల లోపల పెద్ద ఎత్తున ఈ ప్ర అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద పూర్తిగా వాళ్ళ ఫెయిల్యూర్స్ని బయటకు తీసుకొచ్చింది bjp పార్టీ. ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్స్ పైన పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీనే. ఈరోజు brs పార్టీని నమ్మేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎవరు ప్రజల్లో లేరు. ఒకసారి అవినీతి కూపంలో కూరుకున్నటువంటి brs పార్టీ ఇవాళ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకో రావడానికి వాళ్ళు చేసేటటువంటి డ్రామాలు కానీ, వాళ్ళు చేసేటటువంటి అనేక వాళ్ళ ఫ్యామిలీ నాటకం కానీ, ఇవన్నిటిని కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ భారతీయ జనతా పార్టీనే ప్రజలు విశ్వసిస్తున్నారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ డబ్బా కొట్టుకోవడం కోసమో లేకుంటే పెద్ద ఏమంటారు డ్రామాలు చేసేటటువంటి పార్టీ కాదు, వాస్తవం పైన పనిచేసేటటువంటి పార్టీ, నిల ఇచ్చిన మాట నిలబెట్టుకునేటటువంటి పార్టీ. నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ప్రతి మాట ఏ విధంగా నిలబెట్టుకున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అన్నారు, రద్దు చేసి చూపించారు. అక్కడ బ్రహ్మాండమైనటువంటి పాలన అందించి చూపించారు. తర్వాత మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ హామీ ఇచ్చారు. ఈరోజు thirty three percent reservation bill pass చేయించి చూపించారు, అమలు చేయబోతారు నెక్స్ట్ ఎలక్షన్స్లో. అదేవిధంగా ఈరోజు పహల్గాంలో చేసిన దాడికి ప్రతీకారంగా మన భారతదేశం శక్తి ఏందో చేపించి చూపించిండ్రు, చాటి చెప్పిండ్రు నరేంద్ర మోదీ గారు. ఈ దేశం యొక్క భద్రత కానీ, ఉగ్రవాదులు మళ్ళీ మా దేశం మీద కన్నెత్తి చూస్తే మిగిలనంటటువంటి సంకేతాన్ని పాకిస్తాన్ కూడా ఇవ్వడం చెప్పింది. సో ఇవన్నీ కూడా ఒక కమిట్మెంట్తో చేస్తున్నటువంటి కమిట్మెంట్తో ఈ దేశం భద్రత ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని ప్రతి ఒక్కరికి, యువతకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యతనిస్తూ వారి అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆ లక్ష్యంతోనే మేమందరం కూడా తెలంగాణలో ఈ అప్పుల రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చలేక, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏ మోసం చేసిందో, మేము ఎన్నికల్లో అటువంటి మోసాలు ఎక్కడ చేయలే, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేది ఏ రాష్ట్రంలోనైనా. అదేవిధంగా భవిష్యత్తులో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే తెలంగాణ యొక్క అభివృద్ధికి మనుగడ ఉంటుంది తప్ప ప్రజలకు కూడా విశ్వాసం తెలంగాణలో ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఉంది. తప్పకుండా ఆ దిశలోనే భారతీయ జనతా పార్టీ ఈరోజు ముందుకెళ్తా ఉంది.